ప్రాతర్నమామి ఖగరాజ పదారవిందం వజ్రాంకుశంబురుహకల్పకలాంఛితం తతుం నాగేంద్రవందితవరం పరమం పవిత్రం రోగాపహం సపది ఖేచరనాయకస్య రోగాపహం సపది ఖేచరనాయకస్య. ఖే అంటే ఆకాశం, ఆకాశంలో తిరుగుతున్నటువంటి నాయకుడు ఈయన రోగాల్ని అపహరించేటువంటి వాడు, నాగుల చేత నిత్యము నమస్కరించబడేటువంటి వాడు, పరమ పవిత్రుడైనటువంటి వాడు. ఇటువంటి ఆ గరుత్మంతుణ్ణి ఒక్కసారి ప్రాతకాలంలో నమస్కరిస్తే సర్వ కోరికలు తీరి మహావిష్ణువు యొక్క సాన్నిధ్యం కలుగుతుంది అని చెప్పి అంటుంటారు. ఈ రోజున ఈ సూర్య జయంతి ratha saptami పర్వదినంలో మనం అంతా కూడా ఉన్నాం. ఇదిగో చూడండి, స్తంభములకు కట్టినటువంటి